ఈ ఉదయకాల సమయమందు దేవుని యొక్క పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి యోహాను సువార్త మూడో అధ్యాయము పదహారు వచనాన్ని మనం ధ్యానం చేసుకుందాం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ఇక్కడ మాట్లాడుతున్నది ఎవరు? యేసు క్రీస్తు ప్రభు. అక్కడ యూదా మత ప్రవీణుడు లేక పరిసయ్యుడు, ధర్మశాస్త్రమును బావుగా ఎరిగిన వానితో సంభాషించుచు దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అని అతనితో విపులంగా చెప్తూ ఉన్నాడు. కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని అందు, కాగా అలా అయితే ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని అందు, అనగా తండ్రి అయిన దేవునికి ఏకైక కుమారుడుగా పుట్టినవాడు ఎవరు? ఆయనే జనితైక కుమారుడు. ఆయనే యేసు అను రక్షకుడు అను నామము కలిగిన కుమారుడు. కాబట్టి ఆ అద్వితీయ కుమారుని యందు విశ్వాసముంచు ప్రతివాడు ఆ యేసు క్రీస్తునందు విశ్వాసముంచు ప్రతివాడును నశించడు, నశింపక నిత్య జీవము పొందునట్లు, నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను, మనకు అనుగ్రహించెను. ఇది చాలా జాగ్రత్తగా మనం ఆలోచన చేయాలి. దేవుడు అనగా తండ్రి అయిన దేవుడు ఈ లోకమును ఎంతో ప్రేమించెను. అది ఎంత అంటే we cannot measure it and express with our own words. ఎంతో ప్రేమించెను. కాగా ఆయన తన అద్వితీయ కుమారుని మనకు బహూకరించాడు. ఆయనను కుమారునిగా మనకు అనుగ్రహించిన అనుగ్రహించిన తండ్రి అట్టి కుమారుని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను.
తండ్రి ప్రేమ ఈ విధంగా రుజువు చేసుకుంటూ ఉన్నాడు. తనకున్న సమస్తము ఆ కుమారుడే. ఆ కుమారుని త్యజించి త్యాగము చేసి లోకమునకు, మట్టి లోకమునకు పంపిన ఏకైక కుమారుడు మన తండ్రి అయిన దేవుడు. ఎంత ప్రేమ, త్యాగశీలి అయిన ఆ దేవుని ప్రేమ. అందువల్ల లోకము నశించుట ఆయనకి ఇష్టం లేక, లోకములో ఉన్నవారు ఆరని అగ్నికి వెళ్ళటం ఇష్టం లేక, ఆయనే తన కుమారుని లోకమునకు త్యాగము చేయవలసి వచ్చింది. ఆయనని లోకమునకు అనుగ్రహించిన దేవుడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఇట్టి దేవుడు మనకు అనుగ్రహించబడ్డాడు కుమారుడిగా. ఇట్టి దేవుడు మనకు ఈవిగా, బహుమానముగా అనుగ్రహించబడ్డాడు. ఎందుకు? ఆ ప్రభు ఈ లోకమునకు వచ్చాడని సంతోషించడానికా? ఆయన బాగానే వచ్చాడు అని అంటే సరిపోద్దా? ఆ ప్రభు వచ్చాడు, కొంతమందికి స్వస్థత కలగచేశాడు, చనిపోయిన లాజరును లేపాడు, బాగా చేశాడు అని అంటే సరిపోతుందా? ఆయన యందు విశ్వాసం ఉంచాలి, ఆయన నామమునందు విశ్వాసం ఉంచాలి. ఆయన నామమునందు విశ్వాసముంచి తను పాపి అని గ్రహించి పాపములు ఒప్పుకొని విడిచిపెట్టి ఆ ప్రభువుని స్వంత రక్షకునిగా అంగీకరించుట ద్వారా, విశ్వాసముంచుట ద్వారా నశించిపోతున్న నీ ఆత్మకు, ఆరని అగ్నికి వెళ్ళవలసిన నీ ఆత్మకు ఆయన నిత్య జీవము అనుగ్రహించుటకే ఈ లోకమునకు అనుగ్రహించబడ్డాడు, ఈ లోకమునకు బహూకరించబడ్డాడు, ఈ లోకమునకు ప్రసాదించబడ్డాడు తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ ద్వారా. ఆ ప్రభు యేసు క్రీస్తు ప్రభు ఆయన ఈ లోకరక్షకుడు. హల్లెలూయా. For God so loved the world that he gave his only begotten Son, that whosoever believeth in him should not perish but have everlasting life. Should not perish but have everlasting life. Everlasting, it never ends. Hallelujah. That is eternal life. Once you receive Jesus Christ as your personal Savior, after confession, after confession before the Lord, then the blood of Jesus Christ will cleanse you thoroughly from every iniquity, and He will wash all your iniquities. He will forgive you. Then you will receive the everlasting life. The everlasting life is for you. Hallelujah.
Hallelujah. You will not die anymore, but you live with the Lord. You will you, you are going to have eternal life in the presence of the Holy God and his angels and saints forever and ever. It is not for one hundred years. It is not for one thousand years or ten thousand years or one lakh years. Not at all. But it is forever and ever. యుగ యుగములు, యుగ యుగములు. హల్లెలూయా. నీవు దేవునితో జీవించబోతూ ఉన్నావు. హల్లెలూయా. దీనిని నెగ్లెక్ట్ చేస్తే అదే యుగ యుగములు ఇటర్నల్ ఫైర్ నీవు టేస్ట్ చేయాలి. అగ్ని ఆరదు, పురుగు చావదు, తరగదు గంధకాలు. అక్కడికి వెళ్ళాల్సిందే. అక్కడ ఏడుపును పండ్లు కొరుకుట ఉంటుంది. ఆరని అగ్ని. ధనవంతుడు అక్కడ బాధన బాధపడుతూ ఉన్నాడు, యాతన పడుతూ ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ రోజున నీ జీవితము తీర్మానము చాలా ప్రాముఖ్యమైనది. అలసత్వము చేసేవా? ఈ లోకములో ఓకే అనుకుంటూ నువ్వు సాగిపోతావా? పోస్ట్ పోన్ చేసుకుంటూ వెళ్ళిపోతావా? ఇది అంతా కథ, భ్రమ అని అనుకుంటావా? అంతే నీ జీవితము. ఆరని అగ్నికి దారి తీసే మార్గమది. సులువుగా చిక్కులు పెట్టు మార్గమది. నాశనమునకు నడిపించు మార్గమది. ఏది కావాలి తేల్చుకోవాల్సిన బాధ్యత నీది. ఆ ప్రభు నిన్ను ఆయన రూపంలో, ఆయన పోలికలు, ఆయన ఊపిరి పోసి నిన్ను పుట్టించి, నీకు ఎంత పెద్దవానిగా చేసి, ఎంత పెద్దదానిగా చేసి, సకల ఐశ్వర్యములిచ్చి ఈ ఉన్నతమైన స్థితికి తీసుకువచ్చిన ప్రభు ఎందుకో తెలుసండి? ఆయనతో ఆయనతో నిత్య జీవితంలో నువ్వు గడపాలని, ఆయనతో సహవాసము చేయాలని, ఆ నిత్య రాజ్యంలో నీవు సంతోషించాలని ఆయన ప్రయాస. నశించిన దానిని వెదకి రక్షించుటకే మనుష్య కుమారుడు ఈ లోకమునకు వచ్చి ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ రోజున నీ జీవితంలో ఆ ప్రభుని గురించి ఎటువంటి ఆలోచన కలిగి ఉన్నావు? యేసుక్రీస్తు ప్రభు పలాని వారి దేవుడు, పలాని దేశపు దేవుడు, పలాని వీధిలో వారి దేవుడు, పలాని కులం వారి దేవుడు, పలాని మతం వారి దేవుడు అనుకుంటావా? దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. అందులో ఎంతో ప్రేమించిన వారిలో నీవొక్కడవు, నీవొక్కదానువు. ఈ లోకము ఆయన కుటుంబము, మనము ఆయన వారము, ఆయన ప్రజలము. నూరవ దావీదు కీర్తన. సమస్త జనులారా, సంతోషగానము చేయుడి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. ఆయనే దేవుడని తెలుసుకునుడి. ఆయనే మానవులను పుట్టించెను. మనము ఆయన వారము, ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. అందుకనే ఇంత బు ఇంత బువ్వ మనకు దొరుకుతుంది. ఆలోచన చేద్దాం. కృతజ్ఞత కలిగిన హృదయముతో దేవుని సన్నిధికి వస్తావా? నీకున్న ఆస్తి, అంతస్తు, హోదా, చదువు అన్నీ అన్నీ ఏమైతే ఉన్నాయో అవన్నీ పక్కన పెట్టి నిన్ను పుట్టించి నీ రూపము ఊపిరి నీకిచ్చి సకలేంద్రియములను సమకూర్చిన ప్రభుకి కృతజ్ఞుడవై దేవుని స్తుతిస్తావా, ఆరాధిస్తావా? ఆలోచన చేద్దాం. నిత్య జీవమునకు వారసుడవవుతావా, లేదా నిత్య నరకమునకు ఇష్టపడి కోరుకుంటూ వెళ్తావా? ఏదో అది నీ తీర్మానమే. ప్రభువు నీతో మాట్లాడును గాక. ఆ ప్రభు ఎలా సృష్టించాడు? నీ చేతితో చేసావు సృష్టిని, నీ రూపమే ఇచ్చావు, విజ్ఞాన సంపద నిచ్చావు, సకలేంద్రియముల సమకూర్చి పొగడను లేనయా నీ కార్యముల్, వర్ణించను లేనయా నీ కార్యముల్. ఓ సృష్టికర్త, ఓ యెహోవా దేవా, ఓ సృష్టికర్త, ఓ యెహోవా దేవా, నిన్ను చేరుకోనా చిరుదివ్వెనై నీ సన్నిధిలో వెలుగుదునా, చిరుకానుకగా నీ సన్నిధిలో నిలుచుదునా. నా జీవము నా రూపము, నా జీవము నా రూపము నీదే, చిరుదివ్వెనై నీ సన్నిధిలో నిలుచుదునా, చిరుకానుకగా నీ సన్నిధిలో నిలుచుదునా. ప్రభు మనతో మాట్లాడుతూ ఉండగా హృదయం విప్పి ఆయనను చేర్చుకొని జీవితంలో ఆశీర్వాదం పొందాలని ప్రభు నామం పేరట మిమ్మల్ని బ్రతిమలాడుకుంటూ ఉన్నాను. ప్రభు మీతో మాట్లాడును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.